హలో అండి, నమస్తే. నేను Srilakshmi. Welcome back to our channel Srilakshmi's greenery. ఈ రోజు వీడియోలో గులాబీ మొక్కలు ఎక్కువగా ఫ్లవర్స్ రావాలంటే ఒక సింపుల్ fertilizer అయితే చూపిస్తానండి. ఎక్కువ టైం లేని వాళ్ళు చాలా ఈజీగా 15 డేస్కి ఒకసారి ఈ fertilizer కనుక ఇస్తే ప్లాంట్స్ గ్రోత్ బాగుంటుంది, అలాగే ఫ్లవర్స్ కూడా ఎక్కువగా వస్తాయండి. ఈ సింపుల్ fertilizer కోసం నేను 2 కేజీల వర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నానండి. మీ దగ్గర ఒకవేళ పశువుల ఎరువు కానీ ఆవు పేడ కానీ ఏది ఉంటే అది బాగా మాగిన ఎరువు తీసుకోండి. ఇక ఇది వచ్చేసి మనకి మస్టర్డ్ కేక్ పౌడర్ అండి. మస్టర్డ్ కేక్ పౌడర్ అన్న నీమ్ కేక్ పౌడర్ రెండు మిక్సింగ్ వచ్చింది. లేదంటే మీరు విడివిడిగా కూడా తీసుకోవచ్చు అండి. విడివిడిగా తీసుకున్నప్పుడు 8 స్పూన్లు మస్టర్డ్ కేక్ పౌడర్, 2 స్పూన్లు వేపపిండి అయితే తీసుకోండి. ఇక ఇది rose ఫుడ్ అండి. మనకి నర్సరీలో కానీ లేదంటే అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కానీ మనకి అవైలబుల్గా ఉంటుంది. rose ఫుడ్ అయితే ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి చాలా బాగా rose మొక్కలకి బాగా యూజ్ అవుతుందండి. ఖచ్చితంగా ఇది మాత్రం స్కిప్ చేయకుండా తీసుకోండి. నెక్స్ట్ ఇది మనకి ఆర్గానిక్ డిఏపి అండి. డిఏపిలో కూడా మనకి ఆర్గానిక్ దొరుకుతుంది. ఆర్గానిక్ డిఏపి అయితే ఇంకా మంచిది. మ్యాక్సిమం మనకు దొరికితే కనుక ఆర్గానిక్ డిఏపి తీసుకోండి. ఇక ఇది ఎప్సమ్ సాల్ట్ అండి. ఎప్సమ్ సాల్ట్ కూడా వేసుకొని నీట్గా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న fertilizer ని మనం గులాబీ మొక్కలకి అలాగే మందారాలు అలా మన గార్డెన్లో ఉన్న ఫ్లవరింగ్ ప్లాంట్స్ అన్నిటికి కూడా ఇవ్వచ్చండి. ఎక్కువ గులాబీలకైతే ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. నేను నా గార్డెన్లో ఉన్న అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి ఎక్కువగా ఈ fertilizer యూజ్ చేస్తుంటాను. ఇంకా మీ దగ్గర అందుబాటులో ఉంటే గనక 2 స్పూన్లు హ్యూమిక్ యాసిడ్ అయితే మిక్స్ చేయండి. హ్యూమిక్ యాసిడ్ నా దగ్గర ఉన్నది లిక్విడ్ రూపంలో ఉన్న హ్యూమిక్ యాసిడ్ అయితే ఉందండి. పౌడర్ రూపంలో కూడా దొరుకుతుంది. పౌడర్ రూపంలో ఉన్నదైతే దీంట్లో చక్కగా మిక్స్ చేసి యూజ్ చేసుకోండి. ఇక మనం ఈ fertilizer ఇచ్చే ముందు ప్రూనింగ్ అయితే కంపల్సరీ చేసుకోవాలండి. రెగ్యులర్గా ప్రూనింగ్ చేస్తూ ఉంటేనే మనకి ప్లాంట్స్కి కొత్త చిగుర్లు వచ్చి ఫ్లవరింగ్ కూడా ఎక్కువగా వస్తుంది. మనం ప్లాంట్స్ ప్రూనింగ్ చేసేటప్పుడు చిగురు వస్తుంది కదా, ఆ చిగురు పై భాగంలో కటింగ్ చేసుకోవాలండి. ప్రతి కొమ్మకి చిగురు వస్తుందా లేదా అనేది చెక్ చేసుకుని ఆ చిగురు ఉంటుంది కదా, ఆ చిగురుకి పైన మనం కటింగ్ చేసుకోవాలి. అదే కింద కనుక కట్ చేసామనుకోండి, అక్కడ నుంచి ప్లాంట్ డైబ్యాక్ అయిపోతుంది. అలా అవ్వకుండా చిగురు స్టార్ట్ అయిన తర్వాత చూసుకొని అక్కడ నుంచి కట్ చేసుకోవాలి. లేదంటే ఫ్లవర్ అయిపోయిన తర్వాత ఫ్లవర్ దగ్గర నుంచి 2 ఆకుల కిందకి కటింగ్ చేసుకున్నా సరిపోతుంది. కటింగ్ చేసిన ప్రతి చోట ఇలా సాఫ్ ఫంగిసైడ్ అయితే అప్లై చేయండి. నేనైతే సాఫ్ వాడుతున్నాను. లేదంటే ఏదైనా ఒక ఫంగిసైడ్ కూడా మన దగ్గర అవైలబుల్గా లేదంటే దాల్చిన చెక్క పొడి కానీ లేదంటే పసుపు కానీ వాడుకోవచ్చండి. రోజా మొక్కల్లో ఎక్కువగా సక్కర్స్ అని వస్తూ ఉంటాయండి. ఇవి ఓన్లీ హైబ్రిడ్ గులాబీలకే వస్తాయి, నాటు గులాబీలకైతే రావు. స్టెమ్ కటింగ్ ద్వారా గులాబీ మొక్కనైతే పెంచుతారు. ఆ తర్వాత ఇక్కడ నుంచి మనకి అంటు కడతారండి. అంటు కట్టిన కొమ్మకు మాత్రమే మనకి చిగురులు అనేది రావాలి. ఇక్కడ నుంచి ఈ పార్ట్ నుంచి మనకి చిగురులు రావాలి.
అలా కాకుండా ఇలా కింద నుంచి కానీ లేదంటే ఈ పాట్లో మనకి ఎక్కడ కూడా ప్లాంట్కి చిగురు అనేది రాకూడదండి. చిగురు కూడా మనం చూస్తున్నాం కదా ఎంత డిఫరెంట్గా ఉందనేది. ఏడాకుల కొమ్మలు అనేది ఇవి, వీటిని సక్కర్స్ అని కూడా అంటారు. ఇవి వస్తే గనక ఖచ్చితంగా రిమూవ్ చేసేసుకోవాలి. రిమూవ్ చేయకుండా అలానే ఉంచాము అంటే ప్లాంట్ గ్రోత్ తగ్గిపోతుంది. అలాగే వీటికైతే అసలు ఫ్లవర్స్ రావు, ఇది ఎదిగిపోతుంది, మనకి ఈ ప్లాంట్ అనేది ఇంకా చనిపోతుంది అనమాట. కాబట్టి ఇవైతే రిమూవ్ చేసేసుకోవాలి. ఎలా రిమూవ్ చేయాలో కూడా చూపిస్తానండి. ఇట్లా కట్టర్ తీసుకుని కటింగ్ కాకుండా ఇట్లా కింద కనేసేయండి. ఇలా తీసేస్తే ఇంకా అక్కడ నుంచి చిగురు రాదండి. అది మనం కట్ చేసామనుకోండి, ఒక కొమ్మకి మళ్ళీ 3-4 చిగుర్లుగా వచ్చి మళ్ళీ ఈ కొమ్మలే పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇలా అయితే రిమూవ్ చేసేసుకోండి. ఆ తర్వాత ఇలా కుండీల్లో ఏదైనా కలుపు కనుక ఉంటే కలుపు అంతా కూడా నీట్గా అయితే రిమూవ్ చేసేసుకోవాలండి. మనం ఈ కలుపు తీయకుండా కనుక మనం fertilizer ఇస్తే ఇచ్చిన fertilizer అంతా కూడా ఈ కలుపే తీసేసుకుంటుంది. కాబట్టి కలుపు అయితే ఎప్పటికప్పుడు ఇలా నీట్గా అయితే రిమూవ్ చేసేసుకోవాలండి. మనం ఏ fertilizer ఇచ్చినా కానీ ఇలా కలుపు అంతా రిమూవ్ చేసేసుకొని నీట్గా ఇలా సాయిల్ అయితే లూజ్ చేసుకోవాలండి. సాయిల్ లూజ్ చేసుకొని కుండి అంచున మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ ఇచ్చుకోవాలండి. మొక్క మొదట్లో వేసేయకూడదు. ఇలా కుండి చివరన గనక మనం ఇలా సాయిల్ లూజ్ చేసుకొని చివరన fertilizer ఇస్తే స్లోగా రిలీజ్ అయ్యి ప్లాంట్కి బాగా అందుతుంది. కాబట్టి మనం fertilizer ఏవైనా కానీ ఇలా మొక్క మొదట్లో వేసేయకుండా ఇలా చివరకు వేసుకొని మట్టితోటైతే కప్పేసుకోవాలండి. ఇలా చేయడం వల్ల ప్లాంట్కి చాలా బాగా అందుతుంది fertilizer అయితే. ఇక ఈ ప్లాంట్స్ అన్ని కూడా గుత్తుల గులాబీలు అండి. హైబ్రిడ్లో ఎక్కువగా నేనైతే గుత్తుల గులాబీలు ఎక్కువగా పెంచుతూ ఉంటాను. మనకి కాశ్మీర్ గులాబీ అలాగే గుత్తుల గులాబీలు అయితే ఎక్కువగా ఫ్లవరింగ్ వస్తుందండి హైబ్రిడ్ డచ్ రోజెస్ వాటితో పోలిస్తే. అలాగే ఇప్పుడు ఆర్చిడ్ రోజెస్ అని కూడా వస్తున్నాయి కదా, అవి కూడా చాలా బాగా ఫ్లవరింగ్ వస్తుందండి. ఎవరైనా బిగినర్స్ ఉంటే గనక ఇలా గుత్తుల గులాబీలు, కాశ్మీర్ గులాబీ, ఆర్చిడ్ రోజెస్, అలాగే నాటు గులాబీ ఇవైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వండి. చాలా బాగా వస్తాయండి ఫ్లవర్స్. ఇక ఈ మొక్కలన్నీ కూడా నాటు గులాబీలు అండి. నాటు గులాబీలన్నీ కూడా నేను నేలలో వేస్తున్నాను. డైలీ చక్కగా ఫ్లవర్స్ అయితే వస్తుందండి. చాలా మంచి సువాసన వస్తుంది. మనకి పన్నీర్ గులాబీ లాగా చాలా బాగా మంచి సువాసనతో ఉంటుందండి. అయితే ఏ రోజు ఫ్లవర్స్ ఆ రోజు రాలిపోతూ ఉంటాయి, కాకపోతే ఎక్కువగా ఫ్లవరింగ్ ఉంటుంది. అలాగే rose వాటర్ కానీ లేదంటే గులాబీ పూలు ఎండపెట్టి మనం సున్నిపిండి పట్టించుకోవడానికి కానీ లేదంటే ఫేస్ ప్యాక్ కానీ యూజ్ చేసుకోవాలి అంటే మనకి హైబ్రిడ్ గులాబీలు అవి యూజ్ అవ్వండి. మనకి దేశీ వెరైటీ అయితేనే మనకి యూజ్ అవుతాయండి. అయితే మొక్కలకి ఇలా పాదుల్లాగా చక్కగా చేసుకొని చుట్టూరు fertilizer అయితే ఇచ్చేస్తున్నానండి. కుండీల్లో ఉన్న మొక్కకి ఒక్కొక్క మొక్కకి పిడికిడి పిడికిడి వేస్తాను, ఒక్కొక్క గుప్పెడు. నేలలో ఉన్న వాటికి 3 గుప్పిళ్ళు అయితే వేస్తున్నానండి. మొక్క సైజుని బట్టి మనం పాట్ సైజుని బట్టి మొక్క సైజుని బట్టి మనం చూసుకొని fertilizer అనేది ఇవ్వాలండి. ఏ fertilizer అయినా కానీ మొక్కను బట్టి మనం క్వాంటిటీ చూసుకొని ఇవ్వాలి. ఇలా fertilizer కనుక ఇస్తే ఫ్లవర్స్ అయితే చక్కగా వస్తాయండి. ఇచ్చిన తర్వాత ఫుల్గా అయితే వాటర్ పట్టేసేసేయాలి. అలాగే కొన్ని చోట్ల వాటర్ ప్రాబ్లం కూడా ఉంటుందండి. గులాబీ మొక్కలు పెంచేటప్పుడు మనకి మంచి వాటర్ అయితేనే ప్లాంట్స్ బాగా వస్తాయండి. అదే సాల్ట్ వాటర్ కానీ లేదంటే హార్డ్ వాటర్ కానీ ఉంటే కనుక మనకి గులాబీ మొక్కలు అయితే అస్సలు రావండి. మంచినీళ్ళు ఉంటేనే మనకి గులాబీ మొక్కలు అయితే బాగా పూస్తాయి. అలాగే ప్రతి 15 డేస్కి ఒకసారి ఏదైనా ఒక పెస్ట్ కంట్రోల్ ఆర్గానిక్ కానీ లేదంటే ఏదైనా కానీ మనం ప్లాంట్స్కి ఇవ్వడం వల్ల పెస్ట్ కూడా రాకుండా ఉంటుందండి. అలాగే గులాబీ మొక్కలకి బాగా ఎండ తగలాలండి. కనీసం 7 నుంచి 8 గంటలు ఎండ తగిలేలాగా బాగా ఎండ తగిలే ప్లేస్లో ప్లేస్ చేసుకుంటే కనుక ఫ్లవర్స్ కూడా ఎక్కువగా వస్తాయి.